ఈరోజు మంచి మాట. సంతోషమైన బాధైనా చెప్పుకోవటానికి మన కుటుంబంలోని వాళ్ళే స్నేహితుల్లా ఉండాలి. ఇగోలకు రాకుండా అర్థం చేసుకోవాలి. అప్పుడే ప్రేమ అనురాగాల మధ్య మానవ సంబంధాలు గౌరవించబడతాయి, స్థిరంగా నిలబడతాయి. Good word today. To say happy or sad, they should be like friends in our family. It should be understood without coming to egos. Only in the midst of love, human relationships are respected, they stand steady. సంతోషమైన బాధైనా చెప్పుకోవటానికి మన కుటుంబంలోని వాళ్ళే స్నేహితుల్లా ఉండాలి. ఇగోలకు రాకుండా అర్థం చేసుకోవాలి. అప్పుడే ప్రేమ అనురాగాల మధ్య మానవ సంబంధాలు గౌరవించబడతాయి, స్థిరంగా నిలబడతాయి. ఈరోజు మంచి మాట విన్నారు కదా. ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియజేయండి.